గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. అందరికీ కార్తీక ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కార్తీక ఏకాదశి ద్వాదశి గురించి కొన్ని మంచి విషయాలు, తేలికగా తరించే విషయాలు చకచకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మనకు ఆషాఢ శుద్ధ ఏకాదశి అప్పుడు చతుర్మాస్యం ఆరంభమవుతుంది కదా. ఆ చతుర్మాసము ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి పూర్తయిపోతుంది. ఈ నాలుగు నెలల కాలం కూడా సాధనా మార్గంగా చెప్తారు పెద్దలు. ప్రత్యేకించి యతులు లేదా ముముక్షువులు లేదా సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు చతుర్మాస్యము కూడా భగవదారాధన ఒక చోట ఉండి చేస్తూ చతుర్మాస దీక్షలు చేస్తూ పరమాత్మని పరాత్పరుడిని ఆరాధించుకుంటారు. మనం గృహస్థులం కూడా ఈ చతుర్మాస్యంలో మన వల్లైనంత వరకు ఇంట్లో ఏదో నిత్య పూజ దీపారాధన చేసుకుంటూ సద్గ్రంథాలు పారాయణం చేసుకుంటూ భాగవత గోష్ఠి అంటే సత్సంగము చేస్తూ మంచి విషయాలు ప్రవచనాల ద్వారా ఆ విధంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ భగవంతుడి కీర్తనలు పాడుకుంటూ నామ గుణములు గానము చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ మన కర్తవ్యాలు మనం భగవత్ పూజగా భావించి చక్కగా చేసుకుంటూ ఉత్సాహంగా చేసుకుంటూ పోవం. ఇదంతా కూడా గృహస్థులకు చతుర్మాస్యం చేసినట్లే అవుతుంది. ఆ చతుర్మాస్యం ఏదైతే ఉంటుందో మనం నాలుగు నెలల నుండి చేసుకుంటూ వస్తున్నామో అది ఈ ఏకాదశికి పూర్తయిపోతుంది. అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు యోగ నిద్ర నుండి లేచి తన భక్తులందరినీ కూడా కటాక్షనేత్రాలతోటి చల్లగా ప్రేమగా చూసి కరుణిస్తాడు అని కూడా మనకి శాస్త్రాలలో కనపడుతుంది అనమాట. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు పరమాత్మ బృందావనానికి వెళతాడట. వైకుంఠం నుండి వెళ్ళి బృందావనంలో సంచరిస్తాడట. కాబట్టి మనం తులసి కళ్యాణం అనేసి చేస్తాం. అంటే స్వామికి తులసి ఎంతో ప్రేమైనది, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము తులసి స్వామికి భార్య, అలాగే పరమ భాగవతోత్తమురాలు. కాబట్టి స్వామి బృందావనంలో కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ద్వాదశి నాడు విహరిస్తాడు. కాబట్టి మనం మన ఇంట్లోనే చిన్ని బృందావనం అంటే మన తులసి కోటలో తులసి కుండీలో స్వామిని ఉంచి శాలగ్రామాన్ని వాళ్ళు శాలగ్రామం ఉంచుతారు. లేదంటే చిన్న స్వామి ఫోటోనో విగ్రహాన్నో మూర్తినో ఉంచి మనం చక్కగా మన ఇంట్లో ఉన్నంతలో మనం ఆరాధన చేసుకుంటాం. తులసి కళ్యాణం అని కూడా చేస్తారు. ఉత్తరాది రాష్ట్రాల్లో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి కళ్యాణం చేస్తారు. మన దక్షిణాది రాష్ట్రాల్లో కొన్ని చోట్ల ద్వాదశి రోజు కూడా తులసి కళ్యాణం చేస్తారు. బృందావనంలో, మధురలో, ప్రత్యేకించి ద్వారకలో దేవాలయంలోనే చాలా పెద్ద కళ్యాణ మండపం వేదిక అంతా కూడా అలంకరించి తులసిమాతకు చక్కటి పట్టు వస్త్రాలు ధరింపజేసి నగలు ధరింపజేసి తులసి మొక్కకే పక్కన స్వామిని ఉంచి అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవాలు జరుపుతారు. మన ఇంటి దగ్గర కూడా ఏదైనా విష్ణువాలయాల్లో తులసి కళ్యాణాలు అవి జరుగుతున్నప్పుడు చక్కగా వెళ్ళి కూర్చొని శ్రద్ధగా చూసి సేవించి రావచ్చు. ప్రత్యేకించి పెళ్లి కాని ఆడపిల్లలు మగపిల్లలు ఎవరన్నా ఉంటే ఇలాంటి కళ్యాణోత్సవాలు సేవించడం వలన భగవద్ అనుగ్రహం వలన సత్వరమే చక్కగా మంచి జీవిత భాగస్వామితోటి వివాహం అవుతుంది. కాబట్టి అలాంటి మంచి అవకాశాలు దొరికినప్పుడు డబ్బులు ఏం ఖర్చు లేవు కాబట్టి వెళ్ళి చక్కగా కళ్యాణోత్సవాలు చూసి తీర్థప్రసాదాలు తీసుకొని తరించండి. ఇంట్లో ఎలా చేసుకోవాలంటే ఇంట్లో మనం కళ్యాణోత్సవం లాగా అంత వైభవంగా మనం మంత్రాలతోటి చేయలేం కాబట్టి మన చిన్ని తులసి కోటలో స్వామిని విగ్రహాన్ని చిన్న మూర్తినో లేకపోతే ఫోటోనో ఉంచేసి పుష్పాలతోటి పసుపు కుంకుమతోటి తులసిని ఆరాధించి దీపం పెట్టి ధూపం వేసి హారతులు ఇచ్చేసి ఏ పాటో పద్యమో ఏదో ఒకటి మనకు వచ్చింది, లక్ష్మీ అష్టోత్తరమో లక్ష్మీ స్తోత్రమో, అది కాకపోతే కృష్ణుడి దిముకుందమాలో విష్ణు సహస్రనామో కృష్ణాష్టకమో మనకు వచ్చింది ఏదో చదువుకొని దండం పెట్టుకుంటే తులసి ఆరాధన, దామోదర ఆరాధన అయిపోతుంది. అలాగే ఏకాదశి రోజు ఉపవాసం చేయాలనుకున్న వాళ్ళు ఉపవాసం గురించి ఇంతకుముందు కూడా నేను కొన్ని వీడియోస్లో చెప్పాను. నీరు, నిమ్మరసము, జ్యూసు, ఉండలేకపోతే కాసిన పాలు, ఇంకా ఉండలేకపోతే కాస్త అరటిపళ్ళు, అలాంటివి ఏమైనా సరే స్వామికి నివేదన చేసి తీసుకోవచ్చు. తులసి పత్రాలు తినవచ్చు, తులసి తీర్థం తాగవచ్చు. బాగా వాటర్ తీసుకోండి. రాత్రికి అలా ఉండలేకపోతే సగ్గుబియ్యం జావా, పరమాన్నము లాంటివి కూడా తీసుకోవచ్చు. పాలు, పళ్ళు, జావలు అవి తీసేసుకుని ఉపవాసం చేసేసి ద్వాదశి రోజు ఉదయమే వెంటనే ఎనిమిది గంటల లోపలలో ఉపవాసం విడిచిపెట్టేసి పారణం చేసుకోవచ్చు. లేదండి ఉపవాసం ఉండలేము, పిల్లలు అది ఉండి బాలింతలుగా గర్భవతులుగా ఉన్న వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్, అలా ఎవరైనా కుదరని వాళ్ళు, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే సాత్విక ఆహారం తీసుకోండి. అంటే మరీ నూనెలు, మసాలాలు, ఉల్లి, వెల్లుల్లి అలాంటివి కాకుండా సాత్వికంగా అన్నం, పప్పు, మజ్జిగ, పెరుగు, ఏదైనా కూరగాయలు, జావలు ఇట్లాంటివి ఏదైనా సరే సాత్వికమైన ఆహారాలు తీసుకోవచ్చు. తీసుకుని మీ పనులు మీరు చేసుకోవచ్చు. భగవన్ నామం చేసుకుంటూ మీ పనులు మీరు చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. భగవంతుడిని ఆరాధించడానికి, సేవ చేయడం కోసం పనులు మానుకోక్కర్లేదు. ఆఫీసులో ఉద్యోగాలు ఉన్నవాళ్ళు ఈ పనులు మీరు చేసుకుంటూనే మనసు పరమాత్మ పట్ల అటువైపుకు తిప్పండి. గుర్తొచ్చినప్పుడల్లా కృష్ణ గోవింద నారాయణ రామచంద్ర అనుకుంటూ పరమాత్మను స్మరించుకుంటూ ఉంటే చాలు, విశేషమైన పుణ్యం కలుగుతుంది. కలో స్మరణాన్ ముక్తి అని చెప్పారు శాస్త్రాల్లో. కలియుగంలో మనం ఎంత భగవన్నామ స్మరణ చేసుకుంటే అంత తపస్సు చేసినట్టు లెక్క. నామస్మరణ కంటే మించిన వేరే తపస్సు ఏది కూడా కలియుగంలో చెప్పబడలేదు. అలాగే ఉదయం వేళ కుదరని వాళ్ళు సాయంత్రం వేళ అయినా సరే విష్ణువాలయానికి వెళ్ళి స్వామిని సేవించుకోవచ్చు. తులసిమాలలు, పుష్పమాలలు, పువ్వులు ఏవో మీకు కలిగినంతలో వరదా భక్తులో స్వామికి తీసుకుని వెళ్ళొచ్చు, సమర్పించవచ్చు, అక్కడ దీపారాధన చేయవచ్చు. అలాగే ప్రత్యేకించి మనకి సంవత్సరానికి ఒకసారి కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు దీపాల కట్టలు ఇంట్లో వెలిగించే సంప్రదాయం ఉంది. ఇంట్లోనూ వెలిగిస్తాము, గుళ్ళోనూ వెలిగిస్తాము. మన నమ్మకం ఏంటంటే ప్రతిరోజు కూడా దీపారాధన చేయడానికి అందరిళ్లలో అవ్వకపోవచ్చు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మహిళలు నెలసరిలో ఉన్నప్పుడు ఇంట్లో చేసే వాళ్ళు ఎవరు లేకపోతే దీపారాధన ఐదు రోజుల పాటు ఆపేస్తారు. లేదా సెలవుల్లోనో వెకేషన్లోనో ఇంటికి తాళం పెట్టేసేస్తే ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో దీపారాధన ఉండదు. ఇలాంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి గృహం అన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి, తప్పదు, ఎవరికైనా తప్పదు, అదేం తప్పు కూడా కాదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు దీపాల వత్తుల కట్ట ఒకటి పరమాత్మ ముందు వెలిగించి నమస్కారం చేసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో దీపం పెట్టిన పుణ్యము. అలాగే దేవాలయంలో వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో దీ దేవాలయంలో దీపం పెట్టిన పుణ్యం కలుగుతుందని మన భావన.
సరే, మన భావన నిజమా కాదా అలా ఉంచితే ముందైతే శ్రద్ధాభక్తులతో మనం ఆ పని చేస్తున్నాం కాబట్టి అలా వెలిగించాలనుకున్న వాళ్ళు కూడా కార్తీక శుద్ధ ఏకాదశి రోజు లేదా ద్వాదశి రోజు ఇంకా విశేషం. ఈ రెండు రోజుల్లో ఏ రోజైనా సరే మూడు వందల అరవై ఐదు వత్తుల కట్ట కొంచెం ఆవు నెయ్యితో తడిపి ఉంటే పూర్తిగా ఆవు నెయ్యి పోసి, లేదా ఆవు నెయ్యితో కాస్త తడిపి, లేదా నువ్వుల నూనె పోసైనా కొబ్బరి నూనె పోసైనా కూడా ఇంట్లో దైవం దగ్గర వెలిగించుకోవచ్చు. వెలిగించాలనుకున్న వాళ్ళు విష్ణువాలయంలో వెలిగించుకోవచ్చు. లేదా శివభక్తులైతే కార్తీక సోమవారం రోజు, కార్తీక పౌర్ణమి రోజును శివాలయంలో వెలిగి కూడా వెలిగించుకోవచ్చు. లేదు మాకు ఓపిక ఉంది అన్ని గుళ్ళలో వెలిగిస్తాం అనుకునే వాళ్ళు కార్తీక మాసంలో కార్తీక ఏకాదశి లేదా ద్వాదశి రోజున ఇంట్లో పరమాత్మ దగ్గర వెలిగించండి. కార్తీక ఏకాదశి లేదా ద్వాదశి ఈ రెండు రోజుల్లో ఒకరోజు విష్ణువాలయంలో వెలిగించండి. కార్తీక పౌర్ణమి రోజు లేదా కార్తీక సోమవారం రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట శివాలయంలో వెలిగించండి. ఏ శుక్రవారం రోజు చూసుకొని అమ్మవారి దేవాలయంలో కూడా వెలిగించుకోవచ్చు. మీ ఇష్టదేవి దేవతల సన్నిధిలో ఎక్కడైనా కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట వెలిగించుకోవచ్చు ఈ కార్తీక మాసంలో. లేదా నూట ఎనిమిది వత్తుల కట్ట కూడా వెలిగించవచ్చు. చక్కగా కాస్త పెద్ద కట్ట కాబట్టి కొంచెం పెద్ద సైజు మట్టి ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో వత్తులు పెట్టేసి కాస్త నేతితో తడిపి నూనె వేసేసి అక్కడంతా చెత్త చెత్త చేయకుండా గుడి దగ్గర జాగ్రత్తగా వెలిగించి కర్పూరం పైన పెట్టేసి వెలిగిస్తే తొందరగా వెలుగుతుంది అనమాట. అలాగ వెలిగించి భగవదర్పణం అనేసి పరమాత్మ కర్పించి ఒక చోట ఉంచి నమస్కరించుకొని రండి. ఈ వత్తులన్నీ మేము నిమ్మకాయల మీద వెలిగిస్తాము, ఉసిరికాయల మీద, తాటికాయల మీద, కాకరకాయల్లోనూ పిండి దీపాల్లోనూ పెట్టేస్తామని ఏవేవో పెట్టేసేసి దేవాలయాలు చెత్త చెత్త చేయకండి. దేవాలయాలు ఎంత పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచితే అంత పుణ్యం మనకు. అలాగే కార్తీక మాసం ఏకాదశి ద్వాదశి రోజున చక్కగా ఇంట్లో విష్ణు సహస్రం చదువుకోండి, భగవద్గీత చదువుకోండి, మీ ఇష్టం రామాయణము భాగవతము తెరచి కాసేపు చదువుకోండి. పిల్లలతోటి దయచేసి ఉపవాసాలు చేయించకండి. స్కూల్కి కాలేజీకి వెళ్ళి పిల్లలతోటి కార్తీక ఏకాదశి పుణ్యం అనేసి ఉపవాసాలు చేయించకండి. గృహస్థులు ఉపవాసం చేయాలి. బాలబాలికలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు అంటే బ్రహ్మచారులు ఉపవాసం చేయాల్సిన పని లేదు. గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులకు మాత్రమే ఉపవాసం. గృహస్థుల్లో కూడా మీ మీ ఆరోగ్య పరిస్థితులు, మీ మీ పరిస్థితుల దృష్ట్యా ఆరోగ్యాన్ని అనుసరించి ఉపవాసం చేయగలిగే వాళ్ళు కాస్త ఉపవాసాలు చేసుకోండి. లేకపోతే సాత్విక ఆహారం తీసుకొని నిరంతరం భగవన్ నామస్మరణ చేసుకోండి. కాసేపు టీవీలు, సెల్ ఫోన్లు అవన్నీ ఆపేసేసి పట్టించుకోకుండా భగవంతుడిని ఆరాధించండి. భగవంతుడు యోగ నిద్ర నుండి లేస్తాడు కాబట్టి శ్రీ మహావిష్ణువు బృందావనంలో సంచరిస్తాడు కాబట్టి ఆ వేళకి ఆ స్వామిని ఎవరైతే చేతులెత్తి ప్రార్థిస్తారో వాళ్ళందరూ వైపున స్వామి తన విశాలమైన ఆ కమల నేత్రాలు, కటాక్ష నేత్రాలతోటి చల్లగా ప్రేమగా చూపులు విసురుతాడట. ఆ స్వామి చూపులు ఎవరిపైన పడతాయో వాళ్ళందరినీ లక్ష్మి వరిస్తుంది.
వాళ్ళందరూ దారిద్ర్యం పోతుంది, సకల బాధలు పోతాయి. మనం లక్ష్మి కావాలని లక్ష్మిని పట్టుకుంటాం, లక్ష్మిని పట్టుకుంటే లక్ష్మి రాదండి. నారాయణుడిని పట్టుకుంటే ఆయన చూపులు ఎటు పడతాయో అక్కడకి లక్ష్మి వేయించేస్తుంది. కాబట్టి చక్కగా కార్తీక మాసము ఏకాదశి ద్వాదశి వృధా చేసుకోకండి. వీలైనంత తులసిని ఆరాధించండి. తులసి సన్నిధిలో స్వామి నుంచి మీ ఇంట్లోనే బృందావనం ఉందని భావించి మీ ఇంట్లోనే స్వామి ఉన్నాడు, ఆ స్వామి అష్టభార్యలో ఉన్నారు, తులసి ఉంది, అందరూ ఉన్నారని భావించి చక్కగా ఇంట్లోనే సేవ చేసుకోండి. కుదరని వాడి దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళరండి. అలాగే మీ దగ్గరలో అందుబాటులో గోమాతలు ఉంటే గోమాతలకి దాణా గడ్డి వేయండి. సహకరించగలిగితే ఎవరైనా గోమాతలకి దాణాకి గడ్డికి ఏదైనా ఆర్థికంగా సహకరించండి. ఇలాంటి పుణ్యతిథులలో ఎంత గోమాతకు సేవ చేస్తే అంత విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ కలియుగంలో మనం సేవించదగ్గ, మనం డైరెక్ట్గా చూడగలిగిన దేవత గోమాత, సకల సర్వదేవతా స్వరూపం ఆవిడ. కాబట్టి గోమాతకు సేవ చేసుకోండి. విపరీతంగా రద్దీ ఉన్న గుళ్ళల్లోకి వెళ్ళేసేసి బో తోసుకోకండి. చిన్న గుడిలో ఉన్న, చిన్న గూట్లో ఉన్న, ఎక్కడున్నా భగవంతుడు భగవంతుడే అవుతాడండి. ఆ భగవంతుడు మెప్పించేది మన భక్తి ద్వారా, మన ప్రేమ ద్వారా, మన విశ్వాసం ద్వారా, మన ఆస్తిక్య భావం ద్వారా. తిరుమల వెంకటేశ్వర స్వామికైనా సరే మనం మెప్పించాలంటే మన ప్రేమ, మన భక్తి వల్లనే మెప్పించగలుగుతాం. మన గూట్లో ఉన్న చిన్న కృష్ణుడు బొమ్మను మెప్పించాలన్నా మన ప్రేమతోటి భక్తితోటి ఆయన మెప్పించగలుగుతాం. ప్రేమ భక్తి లేకుండా పెద్ద పెద్ద గుళ్ళకెళ్ళినా ప్రయోజనం లేదు, ఇంట్లో పూజ చేసినా ప్రయోజనం లేదు. నీకు ప్రేమ భక్తి ఉన్నప్పుడు పరమాత్ముడు ఎక్కడ ఉన్నవాడైనా నీ దగ్గరికి వచ్చి నీ చుట్టూనే తిరుగుతాడు, నిన్నే అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము మన హృదయంలో విశ్వాసం పెంచుకోవడం, పరమాత్మ పట్ల ప్రేమ, భక్తి, శ్రద్ధ, నమ్మకం, పరమాత్ముడు ఉన్నాడు అని ఒక నమ్మకం పెంచుకోవడం గొప్ప విషయం. కానీ ఎక్కడికో వెళ్ళిపోతే ఏవో అయిపోతాయి అనే పిచ్చి విడిచిపెట్టండి. మీకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సందేహాలు దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే అందరికీ ఇంకొకసారి కార్తీక ఏకాదశి మరియు ద్వాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. పరమాత్ముడైన శ్రీహపతి శ్రీమన్నారాయణుడు అందరినీ చల్లగా చూడాలి. జై శ్రీమన్నారాయణ. ధర్మో రక్షత రక్షత. కృష్ణ అర్పణ.